అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఉగాది రోజున ఉదయం అంతా కూడాని పూజ చేసుకుని తర్వాత ఏయో వండుకున్నాం, పులిహార పరమాన్నమే అనుకోండి, అవి వండుకుని వంట చేసుకుని ఇంకా గంగిరెద్దులు వచ్చినాయి అనమాట. ఆ గంగిరెద్దులు అరగంట సేపు ఆ సందడి చేసి అవి వెళ్ళినికి, ఆ తర్వాత భోంచేసి ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం దేవాలయానికి వెళ్దామని అనుకుంటున్నానండి. మా వారిని బజార్ నుంచి కొంచెం ఎర్లీగా రమ్మని చెప్పాను అనమాట. ఇక దేవాలయానికి బయలుదేరతామండి. ఉగాది రోజున ఎవరన్నా ఇంటికి వస్తే అమ్మవారి పేరు చెప్పి తాంబూలం ఇద్దామని అనుకున్నానండి. ఉగాది రోజున ఎవరు రాలేదు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదనమాట. కానీ పిన్నిగారు అయితే రెండు పూట్లా వస్తారు కదండి, పిన్నిగారు వచ్చారు. ఓహో, అమ్మవారు పిన్నిగారి రూపంలోనే వచ్చారనమాట అని అనుకుని ఆవిడకి బొట్టు పెట్టి చీర, తాంబూలం, పండు చేతిలో పెడితే పిన్నిగారు ఆనందంగా స్వీకరించారండి. ఏమండి, నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తా, మనం ఏదన్నా ఇచ్చినప్పుడు ఆనందంగా మంచి మనసుతో, మంచి హృదయంతో, మంచి ఆలోచనతో స్వీకరించే వాళ్ళు కూడా దొరకటం అదృష్టమనే అనుకుంటానండి. ఎందుకంటే అందరికీ కూడా అంతో ఇంతో ఇవ్వాలి, ఎవరికన్నా అమ్మవారి పేరు చెప్పి బొట్టు పెట్టి ఇవ్వాలి అని అందరికీ ఉంటుందండి మనసులో. కానీ ఆ అవకాశాన్ని కల్పించడం అది అంతా కూడాని ఆ తల్లి దీవెననే అనుకుంటాను. పిన్నిగారు లోపలికి వచ్చి పూజ అంతా చూసి ఎంత మురిసిపోయారో. పూజ చాలా బాగుందండి, పూజ గది ఎంత నిండుగా ఉందో కళకళలాడుతూ అని పిన్నిగారు చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే భగవంతుడే అలా పలికిస్తాడు అని అనుకుంటానండి నేను. ఇక పిన్నిగారు వెళ్ళిన తర్వాత నేను కూడా కొత్త చీర కట్టుకుని పూజ చేసుకుని దేవాలయానికి వెళదామని.
ఈ చీర కట్టుకోవటానికని తీశాను. అంటే ఇదే పూజలో పెట్టాను కాబట్టి ఇదే కడదామని అనుకుంటున్నా. గంగా జమున బార్డర్ తోటి ఉన్న ఇది ఒక నేత టైప్ అన్నమాట.
ఏం చీర కట్టుకోవాలి అనేది కూడా మనకి ఎప్పుడూ సందిగ్ధమేనండి. ఎన్ని చీరలు ఉన్నా సరే. ఈ చీర మన ఫ్యామిలీ మెంబర్స్ ఝాన్సీ గారు ముందు రోజు, పండగ ముందు రోజు వచ్చారనమాట, మన ఇంటికి తెచ్చిపెట్టారండి.
ఇదిగోండి, నేతగా బాగున్నది కాటన్ శారీ ఇది కానీ లేదా.
ఇదిగోండి, వీరిద్దరూ ఫ్రెండ్స్ అంటండి. రాజమండ్రి నుంచి వచ్చారండి. చెరొక చీర నాకు పెట్టారనమాట. అలానే మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుని నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. అచ్చ తెలుగు ఆడపిల్ల అనే ఛానల్ని పెట్టారట. చుడిదార్ వేసుకున్నామన్నమాట అండి. బాగానే నడుస్తుంది కానీ ఎక్కువగా ఊహించినంత వ్యూస్ రావట్లేదండి అని అంటే వెనకడుగు వేయకుండా చక్కగా చేసుకోండమ్మా అని చెప్పాను. ఈ మాట ఝాన్సీకి ఒక్కరికే కాదండి, యూట్యూబ్ కొత్తగా పెట్టిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తున్నాను, గివప్ చెయ్యొద్దు. రోజు ఏదో ఒకటి వీడియో పెడుతూ ఉండండి అమ్మా. ఎందుకంటే ఏది వైరల్ అవుతుంది అనేది మనం చెప్పలేం కదా, అందుకనమాట అండి.
అలానే ఝాన్సీ, నేను కూడా వీడియోస్ పెడుతున్నాను కాబట్టి నాకు తెలుసండి ఎంత కష్టం అండి ఒక వీడియో పెట్టాలంటే. మీరు ప్రతిరోజు పెడుతూ ఉన్నారు, చాలా గొప్ప విషయం అని ఝాన్సీ మెచ్చుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మన కష్టాన్ని గుర్తించినప్పుడు కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అఫ్కోర్స్ మీరందరూ కూడా ఎంతో మెచ్చుకుంటారనుకోండి, కానీ ప్రత్యక్షంగా తను చెప్పేసరికి ఇంకా చాలా హ్యాపీగా అనిపించిందండి. వీరిద్దరూ తెచ్చిన శారీస్ అనమాట అండి ఇవి. ఇవి నేత చీరల్లాగా ఉన్నాయి. రెండింటికి కూడా పట్టు బార్డర్లు వచ్చి ఉన్నాయన్నమాట. సమ్మర్కి కట్టుకోవటానికి వీలుగానే అని అనిపించినవి. ఈ రెండింటిలో ఏది కట్టాలి అనేది ఇప్పుడు మీమాంస అనమాట అండి. రెండిటికి గ్రీన్ బార్డర్లే రావడంతో గ్రీన్ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. నేను కట్ చేసి ఇచ్చాను, ఝాన్సీ కుట్టేసింది. ఈ చీర కడదామా ఆ చీర కడదామా అని చెప్పి నేనేమో వెతుక్కుంటూ ఉన్నాను. ఇంతలో పిల్లలు ఫోన్ చేశారు, గ్రీన్ శారీ కట్టమ్మా అని అన్నారు. సరే పిల్లలు చెప్పారు కదా అని గ్రీన్ శారీ కట్టడానికి తీసుకున్నానండి. బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను, కానీ దీనికి అంత మ్యాచ్ అయినట్లు నాకు అనిపించలేదండి. ఎందుకంటే రెండు వైపులా బార్డర్ ఉండటంతో ప్లెయిన్ బ్లౌజ్ అన్నా వెయ్యాలి, లేదా బార్డర్ కలర్ అన్నా వెయ్యాలి తప్ప ఈ ఇక్కత్ బ్లౌజు దీని మీదకి అంత సూట్ అవ్వలేదు. కాకపోతే కొత్త బ్లౌజ్ కాబట్టి కొత్త చీర కొత్త జాకెట్ వేసుకుని పూజ చేసుకోవటానికి కూర్చున్నానండి. మా వారికి ఇప్పటికి 10 సార్లు ఫోన్ చేశానండి. ఏమండి దేవాలయంలో ధూపసేవ అయిపోతుంది, శివాలయంలో కొంచెం రండి వెళ్దాము వెళ్దాము అన్నానంటే, ఇదిగో వచ్చేస్తున్నా, నువ్వు అన్ని పనులు చేసుకుని రెడీగా ఉండు, నేను వచ్చేస్తున్నాను అని చెప్పారు. ఆయన చెప్పారంటే ఓ అరగంట ఎలానో పడుతుందండి. ఈలోపుగా నా పూజా కార్యక్రమాలన్నీ చేసుకోవటానికి వచ్చాను అనమాట. ఏమండి, మన మనసులో ఏదన్నా బలీయంగా కోరుకున్నప్పుడు భగవంతుడు ఆ కోరిక తీర్చాడు అనుకోండి, మనం ఆయనకి తిరిగి ఏమి ఇవ్వగలం? మనస్ఫూర్తిగా పూజ చేసుకోవటం తప్ప ఇంకా ఏమీ ఇవ్వలేమండి. మన నుంచి ఆయన ఏమీ ఆశించడు కూడా అండి. ఇంకా ఏమన్నా వీలైతే మంచిగా ఉండమ్మా, మంచి మాట మాట్లాడు, మంచిగా 10 మందికి సాయం చేసేలాగా ఉండు అలా అని ఆశిస్తాడేమో అని అనుకుంటాను. భగవంతుడు ఏమీ చెప్పడండి. మన ప్రారబ్ధం, మన తలరాత ఏదుంటే దాని ప్రకారం మనం నడుచుకుంటాము. దాన్ని బట్టే మళ్ళీ మనకి తిరిగి ఇస్తాడు. నేను ఇది బాగా నమ్ముతానండి. అందుకనే మీకు ప్రతిసారి చెబుతూ ఉంటాను. మన ప్రవర్తన, ఆలోచన, మాట తీరు అన్నీ కూడా అండి వీలైనంత మటుకు మంచిగా ఉండేలాగానే తీర్చిదిద్దుకోవాలండి. ఎందుకంటే మనం మనుషులం, అన్ని భావాలు మనలో ఉంటాయి. ఎదుటి వాళ్ళ మీద కోపం వస్తూ ఉంటుంది. మన గురించి వాళ్ళు అలా మాట్లాడారు కదా అని వాళ్ళ మీద పీకల వరకు కోపం వస్తూ ఉంటుంది. కానీ అవన్నీ చూసుకోవటానికి పైన ఒకడు ఉంటాడండి. మనం ఏమీ చెయ్యక్కర్లేదు, మనం ఏమీ పట్టించుకో అక్కర్లేదు. మన పాటని మనం ఒక మంచి మార్గంలో వెళ్ళటమే భగవంతుణ్ణి ప్రేమ పొందటానికి మార్గం అని మనసుకి చెప్పుకున్నప్పుడు మాత్రం మన ప్రవర్తన అలానే ఉంటుందండి. వీళ్ళు ఇలా అన్నారా, వీళ్ళు ఇలా చేశారా, వీళ్ళకి ఏదన్నా మనం తిరిగి రేటార్ట్ ఇవ్వాలి అని అనుకున్నాం అనుకోండి, భగవంతుడి డ్యూటీ మనం తీసేసుకున్నట్టే. మనమేమి మాట్లాడకుండా ఉంటే ఆయన చేసేది ఆయన చేస్తాడండి. సో మనం ఆ డ్యూటీ తీసుకోకూడదు అనేది నా లెక్క అండి, అంతే. మీతో ఇలా కబుర్లాడుతూ ఉన్నా, కొత్త చీర కట్టుకున్నాను, విషెస్ చెప్పాను, పూజ అంతా అయ్యింది. ఆ తర్వాత మా వారు వచ్చారనమాట అండి. ఏమన్నా మా వారిని ఎప్పుడు అడిగినా ఒకటే మాట చెప్తారు, నాచోరి సెంటర్లో ఉన్నాను వచ్చేస్తున్నాను అని చెప్తారనమాట అండి. 10 ఫోన్లు చేసిన తర్వాత అప్పటికి వచ్చారనమాట. మా వారికి కొంచెం బయట పెత్తనాలు ఎక్కువలేండి. <laughs> కనీసం సరే తీసుకువెళ్ళటానికి వచ్చారు అని చెప్పి లేట్గానే బయలుదేరానండి. నేను వెళ్ళేసరికి ధూపసేవ అయిపోయింది సోమేశ్వరాలయంలో. సరే ఎట్లానో ధూపసేవ ఇక్కడ అయిపోయింది కాబట్టి మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి ముందు వెళ్ళొచ్చేద్దాము అని అక్కడికి వెళ్తున్నాను అనమాట అండి. ఎందుకంటే మావుళ్ళమ్మ తల్లి దేవాలయం కొంచెం ఎర్లీగా కట్టేస్తారనమాట అండి. కానీ ఈవేళ పండగ కదండి, ఫుల్ జనాలు ఉన్నారండి. చూడండి ఎంత పెద్ద క్యూ ఉన్నదో. ఇదంతా మావుళ్ళమ్మ తల్లి దేవాలయ ప్రాంగణం అనమాట అండి. మా భీమవరంలో మేము ఎటు వెంపు వెళ్ళినా బజార్లోకి వచ్చాము అంటే మావుళ్ళమ్మ తల్లి గుడి ముందు నుంచే వెళ్ళాల్సి వస్తుందండి. అంటే ఆ తల్లి కన్ను సన్నల్లో మేము మెలుగుతున్నామని అనిపిస్తూ ఉంటుందండి. ఊరు మధ్యలో ఉంటుందండి అమ్మవారి దేవాలయం. ఆ తల్లిని ఒక్కసారి చూస్తే చాలండి, అసలు జన్మలో ఎప్పుడు మరిచిపోలేనంత అందమైన రూపం అన్నమాట. పెద్ద విగ్రహం ఉంటుందండి. మన ఫ్యామిలీలో అందరికీ ఆల్రెడీ సుపరిచితమే. ఆ తల్లిని నేను పరిచయం చేయవలసిన అవసరం లేదండి. చాలా సత్యం గల తల్లి అన్నమాట. ఆ తల్లికి చీర, రవికల గుడ్డ, గాజులు ఇటువంటివన్నీ సమర్పిస్తారు. అలానే మనసులో ఏదన్నా కోరిక కోరుకుని ఆ కోరిక తీరిన తర్వాత ఆ తల్లికి అరటి పళ్ళ గెలని సమర్పిస్తారండి. ఒక హస్తం గుళ్ళో తీసుకుంటారు, మిగతా గెలంతా మళ్ళీ మనకే ఇస్తారు. పంచిపెట్టుకోవాలన్నమాట. ఇంటి దగ్గర అందరికీను ఆ తల్లి ప్రసాదంగా పంచిపెట్టుకుంటాం అన్నమాట అండి. ఆ తల్లి రూపాన్ని అలా చూస్తూ ఎంతసేపు అయినా ఉండిపోవచ్చు అన్నమాట అండి. కానీ ఈరోజు పండగ కదండి, చాలా రష్గా ఉన్నది. కనీసం దేవాలయంలో కూర్చునే అంత అవకాశం కూడా లేదనమాట. ఇక వెంటనే బయలుదేరి బయటకు వచ్చేసాను. తీరా చూస్తే గుళ్ళోకి వెళ్ళి నేను లేట్ అవుతుందేమో రావటం అనుకున్నారేమోనండి, మా వారు కనపడలేదు అక్కడ. నేను వెతుక్కుంటూ ఉంటే మన ఫ్యామిలీ మెంబర్సే కనిపించారు, పలకరించారు. నన్ను వీడియో తీయమంటే వాళ్ళు తీశారు. వాళ్ళని చాలా సంతోషంగా పలకరించి ఇక మా వారు అవతల ఉన్నారనమాట అండి. అక్కడికి వచ్చి బండెక్కి మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యామండి.
మాకు భీమవరం అంతా తిప్పి తిప్పి కొడితే ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయాలన్నీ ఉన్నాయండి మా ఇంటికి. చూడండి రోడ్లన్నీ ఎంత సందడిగా ఉన్నాయో. చాలా ఆనందంగా అనిపిస్తుందండి ఇలా సందడి సందడిగా పండుగ వాతావరణం అంతా నెలకొని ఉన్నప్పుడు చూడటం, బయటికి రావటం నాకు చాలా నచ్చుతుంది అనమాట అండి. పండుగ ముందు రోజు కూడా అండి చాలా సందడిగా ఉంటుంది. ఇక సోమేశ్వర ఆలయం దగ్గరికి వచ్చేసరికి ఆదిలక్ష్మమ్మ తల్లి గరగల దేవాలయం దగ్గర మేళతాళాలు జరుగుతూ ఉన్నాయన్నమాట అండి. సందడిగా ఉంది. అంటే అమ్మవారి ఊరేగింపు రాత్రి నుంచి తిరుగుతుంది అనమాట అండి. తెల్లవారుజామునికి మన ఇంటి దగ్గరికి వస్తుందన్నమాట.
నమస్తే.
ఇదిగోండి మా సోమేశ్వర స్వామి దేవాలయం. శ్రీ శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వార్ల దేవాలయం పంచారామ క్షేత్రాల్లో ఒకటండి. అంటే క్షేత్రపాలకుడు జనార్దన స్వామి అన్నమాట. స్వామివారు అంటే సోమేశ్వర స్వామి దిగువన కొలువై ఉంటే పైన అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుందన్నమాట అండి. స్వామిని అమ్మవార్లను దర్శించుకున్నప్పుడల్లా అండి నా కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటాయండి. ఎందుకంటే నేను పడిన కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా నా తండ్రి సోమేశ్వరుడికే తెలుసండి. ఒకానొక టైంలో పడే ఇబ్బందులన్నిటికీ ఎదుర్కోలేక, ఎవరితో చెప్పుకోలేక ప్రతిరోజు గుడికొచ్చి ఏదో మూల కూర్చునేదాన్నండి. ఆ స్వామికి మన బాధ తెలుస్తుందండి. కాకపోతే ఆయనకి నచ్చేలాగా మన ప్రవర్తన ఉండాలి, అంతే అండి. మొత్తం ఈ కష్టాల బాధల వీటిని అన్నిటిని తీసి పక్కన పెట్టడమే కాదండి, అసలు మీ అందరి రూపంలో ఆయన ఆశీస్సులు అందిస్తున్నాడండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమందో కనిపించి హ్యాపీగా మాట్లాడుతుంటే అదంతా కూడా శివయ్య అనుగ్రహమే, శివయ్య ఆశీర్వాదమే అని చాలా సంతోషించానండి. ఇక అక్కడి నుంచి పక్కనే అండి ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం, అక్కడికి వెళ్తున్నాం. ఈరోజు అమ్మవారికి చలిమిడి పానకాలు విశేషంగా సమర్పిస్తారు. నేను వెళ్ళేసరికి ఇంకా జనాలు తగ్గిపోయారులేండి, ఎందుకంటే లేట్ అయింది కదా నేను వెళ్ళేసరికి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం, ఇందాక బాజాలు వినిపిస్తున్నాయి చూడండి, ఆ నైవేద్యం తీసుకుని వస్తున్నారనమాట. రాత్రంతా అమ్మవారి ఊరేగింపు జరిగి తెల్లవారుజామునికి మన ఇంటి దగ్గరికి వస్తుందన్నమాట అండి ఆ ఊరేగింపు. ఇదిగోండి ఆదిలక్ష్మమ్మ తల్లి ఈ విధంగా కొలువై ఉంటుందండి. మావుళ్ళమ్మ తల్లిలాగానే పెద్ద విగ్రహం ఆ తల్లిది. చూడచక్కని రూపం అండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తల్లి చూపు ఎంత కరుణతోటి ఉంటుందో. అర్ధపీఠం అంటే ఒక కాలు మడుచుకుని ఒక కాలు దిగువకి వేసి చక్కగా కూర్చుని ఉంటుందన్నమాట అండి ఆ తల్లి.
భవంతు ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో పర్వతేభ్యः.
సోవేభ్యో నమస్తే. అస్మద్రూపేభ్యः సమ్రాధించ విరాధించ అభిషేకాచోమిష లక్ష్మీ రాష్ట్రశ్రియాం దేవ్యా మాతాం శ్రీయాం మంత్రార్థేస్త సమస్తమంగళాని భవంతు. మంత్రార్థేస్త సమస్తమంగళాని భవంతు. శ్రీ ఆదిలక్ష్మీ రాజలక్ష్మీ పూలే రమదాతాబ్రహ్మాన్
అమ్మలగన్నమ్మ ఆదిలక్ష్మమ్మ తల్లి దర్శనంతో చాలా ఆనందం కలిగిందండి. అమ్మవారి ఉత్సవం ఇప్పుడు జరుగుతుంది అనమాట అండి. అంటే గరగలు రాత్రంతా కూడా సంచారం చేస్తాయి. తెల్లవారుజాము టైంకి మన ఇంటి దగ్గరికి వస్తాయి అని చెప్పారండి. ప్రతి సంవత్సరం కూడా వస్తాయండి. ఉగాది తెల్లవారుజామున వస్తాయి అన్నమాట. ఇక ఆ తల్లిని దర్శించుకుని ఇంటికి బయలుదేరానండి. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మావుళ్ళమ్మ తల్లిని, సోమేశ్వర స్వామిని, ఆదిలక్ష్మమ్మ తల్లిని దర్శనం చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపించిందండి. సంవత్సరం ప్రారంభం రోజు అంటే ఉగాది రోజున ఆ తల్లి ఆశీస్సులు అందినయి అని చాలా సంతోషించాను. ఎందుకంటే మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలో రష్గా ఉండటంతో ప్రసాదం అది ఏం తీసుకోలేదన్నమాట అండి. కానీ ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయానికి వచ్చేసరికి జాకెట్ ముక్క, గాజులు, పండు, పూలు, ప్రసాదం అన్నీ ఇచ్చేసరికి చాలా సంతోషం కలిగిందండి. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.